ఇటు చూడాలి కొద్దిగా.
సంచులా సాగర్ సేట్ ఇస్తాడు.
ఏం సంచులు కావాలా?
ఖాళీ సంచులు ఏమైనా ఉంటే. నామస్వామి గోవింద. ఓం రామచంద్రాయ నమః. ఓం సూక్ష్మదర్పయామి స్థాపితమాగ్రాపయామి స్థాపితివం దర్శయామి ఆచమయామి. ఓం అజనాయ విద్యతే. ఓం యత్తేన యత్నమైంద్ర దేవా తాని ధర్మాణి ప్రమాణ్యాసన్న తేహనాకం మహిమాన సుదంతే యత్ర పూర్వే సాధ్యాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి పాదావచ్చేద బ్రాహ్మణో శివమాతేద పాదः పాదోస్యేహ భవాత్ పునః తదా విశ్వకం మిత్రామద పాశజైరజాపురుషः సహస్రాక్ష సహస్రపాద స భూమిం విశ్వదా వృత్వా అత్యతిష్టద్భుజాంగులం పురుష ఏవేదగం సర్వో యద్బోధం యచ్చమవ్యో ఉదామృతత్వ అవిత్ర పవిత్ర వా సర్వవస్తాంగదాపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాయాభ్యంతర శుచిః పుండరీకాక్షమతః మూలే తత్రవర్మ मध्ये మాత్రనాథः ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మాఘమాసే బ్రహ్మోత్సవ అగజానన పద్మాకం గాయని మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామతుల్యం రామనామవరాననే. సీతారామచంద్ర స్వామి గోవింద గోవింద రామస్వామి గోవింద గోవింద. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే భో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాన్ ధ్రువం. సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః.
12:30కి అయిపోయింది. నిజామాబాద్ పోయినా ఇల్లు కాదేస్తారు కదా, ఇంకోళ్ళు వస్తారు ఇక. మంగళవారం అయితే అయిపోతుంది. మొత్తం అపార్ట్మెంట్కి వెళ్తున్నాం 6 లక్షలు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. దీక్షానగర డిచ్పల్లి గ్రామంలో సీతారామచంద్ర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ సందర్భంగా ఈరోజు స్వామివారికి విహారయాత్ర సందర్భంగా ఇక్కడికి జత్రకి తీసుకొచ్చాము. చక్రతీర్థ అభిషేకానికి విశేషంగా స్వామివారికి అభిషేకం చేసి ఇక్కడ చక్రతీర్థ అభిషేకం చేశాము. ఈ బ్రహ్మోత్సవ సందర్భంగా ఈరోజు సప్తదిన పర్యంతం కార్యక్రమాలు పరిపూర్ణంగా సాగించి ఈ యొక్క రోజు స్వామివారిని జత్రకి తీసుకొచ్చి అత్యంత వైభవంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విశేషమైన స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని తీసుకుంటూ అనుగ్రహం పొందుతున్నారు. కావున మా గ్రామస్తులందరూ కూడా, ధర్మకర్త చైర్మన్ గారు, సర్పంచ్ గారు, అందరూ పెద్ద మనుషులందరూ కూడా సహకారంతో స్వామివారి యొక్క విగ్రహాలను ఇక్కడికి తీసుకురావాల్సి జరిగింది. ఇక్కడ భక్తులందరూ కూడా దివ్య దర్శనంగా వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అందరూ కూడా స్వామివారి యొక్క దర్శనాలు కృపకటాక్షలు పరిపూర్ణంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేటితో కార్యక్రమం ముగించుకొని రేపు మళ్ళీ వెళ్దాం.
తర్వాత స్వామివారికి మళ్ళీ ఇక్కడి నుండి పల్లకి సేవతో గుడి దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ తర్వాత మరుసటి నాడు రేపుడు ద్వాదశ ఆరాధనతో మహాబలి భూతబలి పెట్టి ఏకాంతర సేవతో ఈ బ్రహ్మోత్సవ పరిపూర్ణంగా ముగిస్తాము. జై శ్రీరామ్.
అయిపోయిందా?